బాగుంటుందని చెప్పేసి చంద్రనారాయణ మేము అందరం కలిసి వచ్చి మేము తిట్టడం జరిగింది. వాడు సపోర్ట్ చేయక వెళ్ళిపోయి అయిపోయింది. ఇక మీరు మళ్ళీ వచ్చి మా ప్లాట్ మా భూమి అని అంటే ఏ ఇది ఎంత ఎంతవరకు సమాజం ఇది? నీ భూమి మొత్తం సోల్డ్ అవుట్ చేసినావు పోయి, నీ భూమి సోల్డ్ అవుట్ చేసినావు, లేదు అవసరం లేదు వీడికి. ఇక్కడ ద్వారకా ఫేస్ వన్లో కూడా అట్లనే ఇదైంది. ఇప్పుడు ఫేస్ వన్లో కూడా అట్లనే చేసి చేసి ఇక్కడ నువ్వు ఏమన్నా నువ్వు నువ్వు నవీన్ నువ్వు ఏదన్నా ఉంటే నువ్వు వేరే వేరే ప్లాట్లో ఉంటే చేసుకో మాత్రం ఈ పార్క్ ప్లేస్ కాడికి మాత్రం రాకు. ఇది పార్క్ ప్లేస్ ఇది ఇది నవీన్ వద్దు. నవీన్ యాజ్ అ తమ్ముడిగా ఒక ఒక యాజ్ అ బ్రదర్గా చెప్తున్నా, దీని ఒక్కటి దీంట్లో మాత్రం ఇన్వాల్వ్ కాకూడదు దయచేసి. ఇది మా ప్లాట్ మా ప్లాట్ అని నీవు నువ్వు పట్టదారు, నువ్వు ప్లాట్ అని భూమి అమ్మేసినావు అయిపోయింది. ఓకే, ఈ భూమి ఒక ఒక ఈ భూమి అమ్మినప్పుడు నువ్వు ఎంతున్నావు నువ్వు నువ్వు ఎంతున్నావు నువ్వు నువ్వు పుట్టినావా నువ్వు అసలు భూమి అమ్మినప్పుడు? మరి అరే నువ్వు ఎవరిలో కొత్తలో దాంట్లో ఇప్పుడు కొత్తలో దాంట్లో ఇప్పుడు కొత్త దానే కొత్త దానే కొడుకుల దాంట్లో నీకు ఒక్కరికి వచ్చింది ఏముంది నాకు అర్థం కాదు. ఇక నువ్వే ఉన్నావు ఇక ఇక్కడ ఇక ఇక నువ్వు ఇక ఇచ్చేస్తాకు ఇక్కడ వెయ్యి మంది ఉన్నారు చూడు. దయచేసి చెప్తున్నా, నువ్వు ఇన్వాల్వ్ కాకు. నువ్వు ఇది వదిలిపెట్టేసాయి. నీకు వేరే దాంట్లో ఏమైనా కావాలంటే మేము మేము కోఆపరేషన్ చేస్తాం అంతే.
పోనిచ్చే ప్రసక్తే లేదు.
కావాలంటే మాత్రం దీంట్లోకి రాకు
రాజేష్ మాట్లాడు.
తమ్ముడు, వద్దు, దీంట్లోకి ఇన్వాల్వ్ కాకు. వేరేది ఏమైనా కావాలంటే చెప్పి మేము కోఆపరేషన్ చేస్తున్నాము. వద్దు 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 వద్దు.
అయిపోయిందన్న.
దయానంద్ ఒకటి ఇనో, దయానంద్ రమ్మని చెప్పు, వాడిని పట్టుకురమ్మని చెప్పు. వాని భూమి అమ్మిరు కదా, వాడు ఇలా ప్లాట్ అమ్మిండు, వాడి నువ్వు భూమి అమ్మిను, నీ దగ్గరికి.